Telugu sir Bhaskar YouTube channel స్వాగతం, సుస్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తెలుగు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ పని FA1 సంబంధించిన ప్రాజెక్ట్ పనిని ఇక్కడ మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రాజెక్ట్ పని 1లో మొదటిసారిగా విద్యార్థి పేరు, తరగతి, పాఠశాల పేరును మొదటి పేజీలో రాయాలి. అంశము, శీర్షికను, సమాచారం సేకరించిన తేదీ, సమాచార వనరులు, గ్రహించిన విషయాలు, ప్రదర్శించిన తేదీ, ఇవి మొదటి పేజీలో అంశాలు. రెండవ పేజీలో ప్రాజెక్టు శీర్షిక మీదుగా ఎలా సమాచారం సేకరించావు, సేకరించిన విధానం, ఎవరి గురించి అనేది విషయం అనేది స్పష్టంగా రాయాల్సి ఉంటుంది. ఇందులో 6వ తరగతికి సంబంధించింది ఇది. మహాత్ముల గురించి ఒకరి గురించి రాయమన్నారు. మనం ఎవరో ఒకరి గురించి రాస్తే చాలు. నేర్చుకున్న అంశాలు, ముగింపు, వారి యొక్క చిత్రాన్ని సేకరించి ప్రదర్శిస్తే అక్కడికి 6వ తరగతి ప్రాజెక్ట్ పని అయిపోతుంది. తర్వాత 7వ తరగతి ప్రాజెక్ట్ పని 1, అక్షరముకు సంబంధించిన కవితను సేకరించమని అంశం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి అక్షరానికి సంబంధించిన కవిత, నేర్చుకున్న అంశాలు, ముగింపు. తర్వాత 8వ తరగతి ప్రాజెక్ట్ పని, కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, ఇలాంటి పద్యాలను సేకరించమన్నారు. అది ప్రాజెక్ట్ పని. ఇక్కడ సమాచారం సేకరించిన విధానం, ఆ పద్యాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత 9వ తరగతి ప్రపంచ శాంతి కోసం కృషి చేసిన వారి వివరాలు అనేది ప్రాజెక్ట్ పని. ఆ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మహాత్మా గాంధీ గురించి కానీ నెహ్రూ గురించి ఎవరో ఒకరి గురించి ఇస్తే చాలు. నెల్సన్ మండేలా గురించి కానీ యాసిర్ ఆరిఫాత్ గురించి కానీ వీళ్ళలో ఎవరో ఒకరి గురించి రాస్తే చాలు.
తర్వాత 10వ తరగతికి సంబంధించి స్త్రీ అభివృద్ధికి కృషి చేసిన సంఘ సంస్కర్తల వివరాలు అనేటువంటి అంశము ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ప్రాజెక్ట్ పని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రైట్, అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరి మరి ఆశిస్తూ ఇట్లు మీ Bhaskar.